ఎన్నికల వేళ 6 గ్యారెంటీలతో ప్రచారం చేసిన Congress అధికారంలోకి వచ్చాక వాటి అమలుపై ఫోకస్ చేసింది. ఇప్పటికే 2 పథకాలను అమలు చేయగా ఇటీవల Revanth Reddy చెప్పిన విధంగానే నేడు మరో పథకం అమలుకు ఉత్తర్వులు జారీ చేసింది. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ స్కీమ్ను ప్రభుత్వం నేడు ప్రారంభించింది. ఈ మేరకు జీవో విడుదల చేసింది. 500కే గ్యాస్ సిలిండర్ పథకం మార్గదర్శకాలను వెల్లడించింది. సబ్సిడీ గ్యాస్ కోసం ప్రభుత్వం మొత్తం 3 షరతులను విధించింది.
మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి 16, 17 హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
అన్ని పథకాలులాగే ఈ పథకానికి కూడా తెల్ల రేషన్ కార్డును ప్రామాణికంగా పెట్టింది. మొత్తం డబ్బు చెల్లించాక సబ్సిడీని ప్రభుత్వం రిటర్న్ చేయనుంది. 48 గంటల్లోనే వినియోగదారుల అకౌంట్లోకి సబ్సిడీ అమౌంట్ రిటర్న్ అవుతుంది. నెల నెల సబ్సిడీ ఈ అమౌంట్ను గ్యాస్ కంపెనీలకు నేరుగా ప్రభుత్వం ట్రాన్స్ఫర్ చేయనుంది. భవిష్యత్తులో వినియోగదారులు కేవలం 500 చెల్లించేలా ప్రభుత్వం ఏర్పాటు చేయనుంది. మహిళా పేరుపై గ్యాస్ కనెక్షన్ ఉన్నవారికి మహాలక్ష్మి పథకం వర్తించనుంది. అదేవిధంగా గత 3 ఏళ్ల సిలిండర్ల వినియోగాన్ని పరిగణనలోకి తీసుకుని సబ్సిడీతో సంవత్సరానికి గ్యాస్ సిలిండర్లను అందజేయనుంది. కుటుంబాలు గత 3 ఏళ్లలో ఉపయోగించిన గ్యాస్ సిలిండర్ల సగటును పరిగణనలోకి ప్రభుత్వం తీసుకోనుంది. అంటే మీరు సంవత్సరానికి ఎన్ని సిలిండర్లు వాడరే అన్న దానిపై లెక్కగట్టి దాని ఆధారంగా సిలిండర్లు అందించనుంది. గత 3 సంవత్సరాలలో మీరు ఏడాదికి 6 సిలిండర్లు వాడితే ఈ ఏడాది కూడా ఆ 6 సిలిండర్లనే అందించే అవకాశం ఉంది. మీకు అదనపు సిలిండర్లు కావాలంటే మాత్రం రాయితీ లేకుండా పొందవచ్చు. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారికి మాత్రం పథకం వర్తింపజేయనుంది. మొత్తం 39.5 లక్షల మందికి ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరనుంది.